ప్రపంచం మొత్తం రష్యాను ఒంటరి చేసినా భారత్ మాత్రం స్నేహాన్ని కొనసాగిస్తుంది. అదే సమయంలో ఉక్రెయిన్ తోనూ మంచి సత్సంబంధాలు నెలకొల్పుతుంది. ఇటీవల రష్యా పర్యటనకు వెళ్లి వచ్చిన మోదీని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తీవ్రంగా విమర్శించారు. ఒక క్రిమినల్ ను ఆలింగనం చేసుకుంటారా అంటూ మండిపడ్డారు. అయితే వచ్చే నెల మోదీ ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లనున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి కేవలం శాంతి చర్చలతోనే ముగింపు పలకవచ్చని, శాంతి ప్రయత్నాలకు భారత్ సహకారం అందిస్తుందని మోదీ పదే పదే చెప్తూ వస్తున్నారు. కొద్ది రోజుల క్రితం భారత్ లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వరుసగా మూడోసారి విజయం సాధించిన మోదీకి జెలెన్స్కీ ఫోన్ చేసి అభినందించారు. తమ దేశంలో పర్యటించాలని కూడా కోరారు. ఈ నేపథ్యంలో ఆగస్టు ద్వితీయార్థంలో మోదీ ఉక్రెయిన్ పర్యటనకు సన్నాహాలు జరుగుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో మోదీ ఉక్రెయిన్ లో పర్యటిస్తే రష్యా ఎలా స్పందిస్తుందనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది.
దాదాపు 2.5 ఏళ్లుగా ఉక్రెయిన్పై రష్యా దురాక్రమణకు పాల్పడుతోంది. ప్రపంచ దేశాలు రష్యాను ఒంటరి చేసినా, ఆంక్షలు విధించినా దాడులను మాత్రం ఆపడం లేదు. అమెరికా సహా నాటో దేశాలు ఉక్రెయిన్కు మద్దతిస్తున్నాయి. అయితే ఈ యుద్ధంపై భారత్ మాత్రం తటస్థ వైఖరిని అవలంబిస్తోంది. కేవలం చర్చల ద్వారానే యుద్ధాన్ని ముగించాలని పదే పదే రష్యా ఉక్రెయిన్కు స్పష్టం చేస్తోంది. ఓవైపు ఉక్రెయిన్తో సత్సంబంధాలు కొనసాగిస్తూనే భారత్ రష్యాతో వాణిజ్యాన్ని జరుపుతోంది. ప్రపంచ దేశాలు రష్యా నుంచి చమురు దిగుమతులు నిలిపివేసినా భారత్ మాత్రం కొనసాగిస్తోంది. మోదీ మూడోసారి భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అటు పుతిన్ ఇటు జెలెన్స్కీ ఇద్దరూ మోదీని అభినందించారు. ఇక జెలెన్స్కీ మోదీని తమ దేశంలో పర్యటించాలని జెలెన్స్కీ కోరారు. అంతేకాక జూన్లో జరిగిన G7 దేశాల సదస్సులో మోదీ జెలెన్స్కీతో భేటీ అయ్యారు. ఆ సమయంలోనూ యుద్ధాన్ని చర్చల ద్వారానే ముగించాలని మోదీ స్పష్టం చేశారు. అయితే ఆ తర్వాత మోదీ రష్యాకు వెళ్లడం జెలెన్స్కీకు మింగుడు పడ్డం లేదు. 2 రోజుల పాటు రష్యాలో పర్యటించిన ప్రధాని మోదీ ఆ దేశ అధ్యక్షుడు పుతిన్తో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ప్రపంచ దేశాలన్నీ రష్యాను ఒంటరి చేసినా మోదీ మాత్రం రష్యాలో పర్యటించడంపై ప్రపంచ దేశాలు దృష్టి పెట్టాయి. ప్రపంచంలో రెండు బలమైన దేశాల అధినేతలు భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. అదే సమయంలో అమెరికా సైతం మోదీ పుతిన్తో మాట్లాడి యుద్ధాన్ని ఆపేలా చర్చలు జరపాలని కోరింది. ఇక రష్యాలో అడుగుపెట్టిన మోదీకి అక్కడ ఘన స్వాగతం లభించింది. రష్యా అధ్యక్షుడి అధికారిక నివాసానికి వెళ్లిన సమయంలో మోదీని ఆలింగనం చేసుకున్న పుతిన్ ప్రత్యేక విందును ఏర్పాటు చేశారు.
ఇక మోదీ పుతిన్ భేటీపై జెలెన్స్కీ ఆగ్రహం వ్యక్తం చేశారు. రష్యా నిరంతరం ఉక్రెయిన్పై దాడి చేస్తున్న సమయంలో ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య నాయకుడు అక్కడికి వెళ్లి ప్రపంచంలోని అతిపెద్ద క్రిమినల్ను కౌగలించుకోవడం చాలా బాధాకరమని జెలెన్స్కీ విమర్శించారు. అయితే అంతకు ముందే భారత ప్రధాని మోదీని అభినందించిన జెలెన్స్కీ తన వైఖరి మార్చుకోవడం అప్పట్లో చర్చనీయాంశమైంది. అయితే ప్రస్తుతం మోదీ వచ్చే నెలలో ఉక్రెయిన్లో పర్యటించనున్నట్లు తెలుస్తోంది. ఆగస్టు 24న ఉక్రెయిన్ జాతీయ దినోత్సవం సందర్భంగా మోదీ వెళ్లనున్నట్లు తెలుస్తోంది. అయితే ఇటీవల జరిగిన G7 దేశాల సదస్సులో జెలెన్స్కీతో భేటీ అయిన మోదీ రష్యాపై యుద్ధం విషయంలో శాంతి మార్గంలో చర్చలు జరపాలని సూచించారు. ఎలాంటి శాంతి ప్రయత్నాలకైనా సహకరించేందుకు భారత్ సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. అయితే ఆ తర్వాత రష్యా యుద్ధాన్ని ముగించేందుకు పలు షరతులు విధించింది. ఉక్రెయిన్ నాటోలో చేరే ఆలోచనను విరమించుకోవాలని, రష్యా స్వాధీనం చేసుకున్న భూభాగాల నుంచి ఉక్రెయిన్ సేనలు వెనక్కి వెళ్లిపోవాలంటూ రష్యా కొన్ని షరతులు విధించింది. అయితే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వాటిని తిరస్కరించారు. దీంతో ఇరు దేశాల మధ్య యుద్ధం ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు. ఇదిలా ఉండగా మోదీ ఉక్రెయిన్ పర్యటనపై రష్యా ఆసక్తి చూపిస్తోంది. కొద్ది రోజుల క్రితం రష్యా వెళ్లిన మోదీ ఇప్పుడు ఉక్రెయిన్లోనూ పర్యటించడంతో ఆయన రెండు దేశాలతోనూ మంచి సంబంధాలు కుదుర్చుకోవాలని ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉన్న భారత్ ఇప్పుడు అగ్రరాజ్యంగా మారుతోంది. ఈ నేపథ్యంలోని అన్ని దేశాలతో సత్సంబంధాలు కొనసాగించేందుకు ప్రయత్నిస్తోంది. ఓవైపు రష్యాతో మంచి స్నేహ వాతావరణాన్ని కొనసాగిస్తున్న భారత్ యుద్ధం జరుగుతున్న సమయంలోనే ఉక్రెయిన్కు వెళ్లడం చర్చనీయాంశమవుతోంది. అయితే ఇటీవలే మోదీ రష్యా పర్యటన చారిత్రాత్మకమని ఓ గేమ్ చేంజర్ టూర్గా ఆ దేశం అభివర్ణించింది. ఉక్రెయిన్ యుద్ధంపై మోదీ చేసిన సూచనల్ని పరిగణలోకి తీసుకుంటామని తెలిపింది. బయటి శక్తుల ప్రభావం లేకుండా తమ దేశ ప్రయోజనాలు, తమ భాగస్వాములను స్వయంగా నిర్దేశించుకోగల శక్తివంతమైన దేశం భారత్ అంటూ రష్యా విదేశాంగ శాఖ మంత్రి లావ్రోవ్ అన్నారు. అయితే ఇదే సమయంలో మోదీ ఉక్రెయిన్లో పర్యటించడంపై ఇప్పుడు రష్యా ఎలా స్పందిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. అయితే మోదీ ఉక్రెయిన్లో పర్యటించినా వైఖరిలో ఎలాంటి మార్పు వచ్చే అవకాశం లేదని తెలుస్తోంది. ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న దురాగతాలను జెలెన్స్కీ ప్రపంచ దేశాల ముందు ఉంచాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే భారత ప్రధాని మోదీని ఆయన ఆహ్వానించారు. ఈ నేపథ్యంలో మోదీ కీవ్ చేరుకుంటే అది చారిత్రాత్మక పర్యటనగా మారుతుంది. యుద్ధం ప్రారంభమైన తర్వాత మోదీ అక్కడికి వెళ్లి అక్కడ వాస్తవ పరిస్థితులను తెలుసుకోనున్నారు. అక్కడ పరిస్థితులను గమనించిన తర్వాత మోదీ ఇరు దేశాల మధ్య మధ్యవర్తిత్వం వహించే అవకాశం కూడా లేకపోలేదనే అంచనాలు వెలువడుతున్నాయి. ప్రస్తుతం రష్యాను ప్రపంచ దేశాలన్నీ ఒంటరిని చేసినా చైనా, భారత్ మాత్రమే వాణిజ్యాన్ని కొనసాగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మోదీ ఉక్రెయిన్లో పర్యటించారని రష్యా భారత్ను దూరం చేసుకుంటే మాత్రం రష్యా చరిత్రలోని అతిపెద్ద తప్పిదం చేసినట్టు అవుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఒకవేళ ఉక్రెయిన్లో మోదీ పర్యటించినా రష్యా మాత్రం భారత్పై ఎలాంటి విమర్శలు చేసే అవకాశం ఉండదని తెలుస్తోంది.